నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand sixteen June manufacturing, two thousand seventeen February registration Maruti Vitara Brezza Z D I plus top model. లక్ష నలభై వేలు తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. గ్లాసులు ఏవి మారలే, కానీ బండ్లే లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు మాత్రం రీప్లేస్ అయినాయి. ముంగట రెండు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి టైర్లు. వెనకాల రెండు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగ్లు, push button start, auto climate control A C, A B S brake, showroom నుంచి వచ్చిన Android music system, steering controllers, voice commanding, cruise control ఉంటుంది. Twelve forty eight C C diesel engine, లీటర్కు పద్దెనిమిది పంతొమ్మిది మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. బానెట్ నుంచి డిక్కి వరకు లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు రీప్లేస్ అయినాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా మారలే. ఫైవ్ సీటర్ డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి.
ఫ్రంట్ పొజిషన్లో అయితే ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. ఒక్క ఓన్లీ డోర్లు తప్ప వేరే ఏం డ్యామేజ్ లేదు.
రీడింగ్.
ఒక లక్ష ముప్పై తొమ్మిది వేలు తిరిగింది సార్ బండి. సీట్ కవర్లు అయితే కంపల్సరీ ఫస్ట్ వేసుకోవాలి. జెడ్డీఐ ప్లస్. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం సార్.